హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లక్ష్మీ అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడైతే ఇది ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీరందరూ తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని వాచ్ చేయండి. మనకి దీపావళి కదా, దీపావళి పండుగ మన జీవితాలలో చీకట్లను పారద్రోలి వెలుగులను నింపే పండుగనే దీపావళి పండుగ అని అంటాము. మన హిందువులు ఈ పండుగను హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకుంటారు. మన భారతీయులు భక్తి శ్రద్ధలతో అత్యంత ఇష్టంగా జరుపుకునే పండుగలలో దీపావళి ఒకటి అనమాట. ఈ దీపావళి, ఈసారి వచ్చే దీపావళి చాలా విశేషమైన దీపావళి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దీపావళిని అయితే చెప్తారు. అలాగే ముందుగా మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు కూడా. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో దీపావళి పండుగను జరుపుకుంటాం మనము. అలాగే దీపావళి అంటేనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. అలాగే అంధకారాన్ని తొలగించి మన జీవితాలలో వెలుగులను తీసుకువచ్చే సంకేతంగా భావిస్తారు. దీపావళి నిరాశపై ఆశ యొక్క విజయాన్ని సూచించే పండుగ. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థము. దీనినే దివాళీ, దీపావళి అని పిలుస్తారు. దీపావళి పండుగ నాడు అందరూ ఇల్లంతా దీపాలను వెలిగించి అదృష్టానికి, శ్రేయస్సుకు ప్రతీక అయిన లక్ష్మీదేవిని అయితే ఈరోజు ప్రత్యేకంగా మనమైతే పూజ చేసుకుంటాము. అలాగే మనము దీపావళి పండుగకు ముందే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులను అన్నిటినీ బయటికి పంపి సానుకూల శక్తిని ఇంట్లోనికి ఆహ్వానించి ఆపై ఈ దీపావళి పండుగను మనమైతే ఘనంగా చేసుకుంటాము. అయితే ఈరోజు లక్ష్మీదేవిని మనము విశేషంగా దీపావళి రోజు పూజించాలి. దీపావళి పండుగ అంటేనే సరదా పండుగ. కుటుంబ సభ్యులందరము కలిసి మన కుటుంబ ఫ్యామిలీలతో, బంధుమిత్రులతో సంతోషంగా చేసుకునే పండుగనే దీపావళి అని అంటారు. అలాగే దీపావళి అంటేనే కాంతులు నింపే పండుగ. బాణసంచా ప్రకాశాలతో, దీపాల వెలుగుతో అందరూ సుఖ సంతోషాలతో చేసుకునే పండుగనే దీపావళి పండుగ అని అంటారు. అయితే ఈ సంవత్సరం అయితే మనకి దీపావళి అక్టోబర్ 25న వచ్చారు కానీ 25న అన్నారు కానీ కాదు, అటువంటి దీపావళి పండుగ ఈరోజు ఈ సంవత్సరం 24వ తేదీ సోమవారం నాడే జరుపుకోవాలని అయితే మనకి పండితులైతే తెలుపుతున్నారు. అలాగే మనము సోమవారం నాడు సాయంత్రం 4:15 నుండి అమావాస్య మొదలవుతుంది. ఇక మంగళవారం సాయంత్రం అమావాస్య ఘడియలు పూర్తవుతాయి అని చెప్తున్నారు. అయితే ఈసారి దీపావళి పండుగ మొదటి 25వ తేదీగా మొదట భావించిన ఆ క్రమంలో ఆ రోజు మనకు సూర్యగ్రహణం రావడంతో మనము గ్రహణం నాడు పండుగ జరుపుకోకూడదని, అందుకే 24వ తేదీన సోమవారం పండుగ జరుపుకోవాలని పెద్దలైతే చెప్తున్నారు. అయితే ఈరోజు సోమవారం నాడు సాయంత్రం లక్ష్మీ పూజ మనము చేసుకోవాలి. ఇలాగా ప్రదోషకాలంలోనే దీపావళి పూజ, ఈ లక్ష్మీ పూజ ప్రదోషకాలంలో చేసుకుంటే మనకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్తున్నారు. అలాగే అక్టోబర్ 24వ తేదీ సాయంత్రం ఇలాగా లక్ష్మీ పూజ మరియు గణేష్ పూజ నిర్వహించుకోవాలని చెప్తున్నారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత దీపావళి పూజ ప్రదోషకాలంలోనే చేసుకుంటే ఇలాగా చాలా చాలా మంచిది. ఆ సమయంలో మనము పూజ చేస్తే ప్రదోషకాలంలో పూజ చేస్తే చాలా మంచిది, శుభాలు కలుగుతాయని చెప్తున్నారు. అలాగే హిందూ పంచాంగం ప్రకారము లక్ష్మీదేవి మనకు సంపద, శ్రేయస్సు మరియు సంతానోత్పత్తికి ప్రతీకగా భావిస్తారు. అలాగే దీపావళి నాడే లక్ష్మీదేవి భూమి మీదకి వచ్చిందని కూడా చెప్తారు. అంటే అమావాస్య, దీపావళి అమావాస్య రోజు మహాలక్ష్మి పుట్టినరోజు అని కూడా చెప్తారు. లక్ష్మి సంపదను ఇచ్చే దేవత కావడంతో లక్ష్మీదేవి పూజతో పాటు మనము విఘ్నేశ్వరుని కూడా శాస్త్రోక్తంగా పూజిస్తాము. అలాగే దీపావళి నాడు లక్ష్మీదేవిని పూజించి ఆమెను సంతుష్టురాలను చేస్తే సిరి సంపదలు మనకు కలుగుతాయని పెద్దలైతే చెప్తున్నారు. అలాగే మనము ఈ దీపావళి రోజైతే పూజ ఇలా చేసుకోవాలి. మనము ఈ దీపావళి పండుగని సోమవారం నాడే చేసుకోవాలి, సోమవారం ప్రదోషకాలంలో చేసుకోవాలని పెద్దలైతే చెప్తున్నారు. అలాగే ముందుగా గణపతిని పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యాలు మనం ఆ రోజు ఏ పిండి వంటలు చేసుకుంటే ఆ పిండి వంటలతో మనము లక్ష్మీదేవి పూజ అయితే ఇలాగా దీపావళి రోజు అంటే సోమవారం నాడు దీపావళి చేసుకుంటాం కదా, ప్రదోషకాలంలో ఈ పూజ అయితే చేసుకోవాలి. అలాగే ఇది 5 రోజుల పండగ. మనము ముందు నుండే ధనత్రయోదశి పూజ, అలాగే యమదీపాలు అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు నేను చూపించే పూజ అయితే మాత్రం మనము దీపావళి రోజు ఆ ప్రదోషకాలంలో చేసుకునే పూజ ఇది. మనము దీపావళి రోజు అయితే పూజ అయితే ఇలా చేసుకోవాలి. మనము విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని కూడా ఆ రోజు అయితే ఆరాధించుకోవాలి. ఈ దీపావళి విశేషమైన దీపావళి ఈరోజు మనకి 25న రావాల్సిన దీపావళి గ్రహణం కారణంగా మనము 24ని ఈ దీపావళి పండుగనైతే జరుపుకుంటున్నాము. ఈరోజు లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు అని కూడా చెప్తారు. ఈ లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు అవ్వడం వలన మనం గృహమంతా శుద్ధి చేసుకొని, శుభ్రం చేసుకొని, చక్కగా దీపాలతో అలంకరించుకొని, అలాగే మామిడి కొమ్మలతో, మంగళ ద్రవ్యాలతో అన్నీ అలంకరించుకొని అమ్మవారికి మనము పిండి వంటలు, నైవేద్యాలు అన్నీ పెట్టుకొని అమ్మవారికి అయితే ఆ రోజు మనము లక్ష్మీ అష్టోత్తరము, అలాగే లక్ష్మీ సహస్రనామాలు, అలాగే విష్ణు సహస్రనామాలు, అలాగే గణేష పంచరత్నాలు అన్నీ చదువుకొని మనమైతే పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. దీపావళి రోజు ముందుగా మనమైతే గణేష పూజ అయితే చేసుకోవాలి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ పత్తి ప్రభోతేంగ్రియుగం స్మరామి.
అని ఈ విధంగా ముందుగా ఆచమనం చేసుకున్న తర్వాత గణపతి పూజ, షోడశోపచార పూజ అది చేసుకొని మనం లక్ష్మీ అమ్మవారికి అలాగే విష్ణుమూర్తికి కూడా పూజ అయితే మనం చేసుకోవాలి. దీపావళి అమావాస్య రోజు మనము ఇది ప్రదోషకాలంలో ఇలా చేసుకోవాలన్నమాట పూజ. అమ్మవారికి ఎరుపు పూలతో అమ్మవారిని అలంకరించుకొని గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరము, అలాగే లక్ష్మీ సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. తర్వాత మనం అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇంకా మంగళ స్తోత్రాలన్నీ ఏవి మనకి లక్ష్మీ అమ్మవారి తాలూకువి మనకి ఏవైతే వాటినైతే మనం తప్పకుండా చదువుకోవాలి. మీకు ఏది రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయిన మహా అని లక్ష్మీ అమ్మవారిది వినాయకుడిది ఫోటో పెట్టుకొని ఆ రోజు వండిన పిండి వంటలు ఏవైనా వండుకొని నైవేద్యంగా పెట్టుకొని అమ్మవారికి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయిన మహా, ఓం శ్రీం శ్రీ అయిన మహా అని అనుకుంటూ అయినా సరే మనమైతే పూజ చేసుకోవాలి దీపావళి రోజు. అంటే ఈసారి దీపావళి ఎలాగో 25న గ్రహణం కనుక ముందు రోజే మనం చేసుకుంటున్నాము. ముందు రోజే ప్రదోషకాలంలో ఈ పూజ అయితే చేసుకోవాలి. 5:45 నిమిషాల తర్వాత తప్పకుండా మనము లక్ష్మీ పూజ అయితే దీపావళి రోజు చేసుకోవాలి. అలాగే మనము వైభవ లక్ష్మీ పూజలు చేసుకుని ఉండుంటే ముందు ప్రతి దీపావళికి తప్పకుండా మనము వైభవ లక్ష్మీ పూజ అయితే చేసుకోవాలి. ఆ వైభవ లక్ష్మీ పూజ కూడా చేసుకొని వైభవ లక్ష్మి స్తోత్రాలు అన్నీ చదువుకుంటే చాలా చాలా మంచిది. మీరందరూ తప్పకుండా రేపు దీపావళి రోజు అయితే ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ అయితే చేసుకోండి, చాలా చాలా మంచిది. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేస్తే ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన ఛానల్లో మంగళహారతులు, హనుమాచార్య కీర్తనలు, పూజలు, పూజా పరిహారాలు అన్నీ ఉంటాయి. మనందరము సులువుగా చేసుకునే పూజలే మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే అమ్మవారికి హారతి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభల నిండుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదమ్ముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజలందుకొన సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మీరైతే దీపావళి రోజైతే ప్రదోషకాలంలో పూజ అయితే ఇలా చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్తే.